మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -108 చాందోగ్యోపనిషత్తు తర్వాయి భాగం. మూడవ ప్రపాఠకంలో సూర్యుల్లో మధువుని ఆరోపిస్తూ మధు విద్యను వివరించారు. ఈ మధు సిద్ధాంతాన్ని హిరణ్యగర్భుడు ప్రజాపతికి బోధిస్తే ప్రజాపతి మనువుకు, మనువు ప్రజలకు అనగా శిష్యులకు బోధించాడు. ఈ బ్రహ్మజ్ఞానాన్ని బ్రహ్మ తన ప్రథమపుత్రుడగు ఉద్దాలక అరుణికి చెప్పాడు. ఈ మధు విజ్ఞానాన్ని తండ్రి తన ప్రథమ పుత్రునికే గాని ముఖ్య శిష్యునికి గాని బోధించవచ్చు. ప్రకాశించే సూర్యుడే దేవతలకు మధువు. ఆ మధువుతో స్వర్గమునకు చేరవచ్చును. ఆకాశమే మధువునకు ఆధారము. సూర్యకిరణములే మధుపుత్రులు. సూర్యుడి యొక్క తూర్పు కిరణాలే తూర్పులో ఉండే మధునాడులు. రుక్కులు మధుపములు ఋగ్వేద యజ్ఞంలోని జలములచే అమృతము. ఋగ్వేదం ఆరంభంలో ఉదయించే సూర్యుణ్ణి వర్ణించిన వైనం అతి మధురం. ఆ మధుపాలే అనగా రుక్కులు ఋగ్వేదాన్ని పలుకుతాయి. అలా పలికేటప్పుడు ఆ మధుపముల నుండి రసము, కీర్తి, ప్రకాశము, ఇంద్రియ బలము, తినడానికి ఆహారం లభిస్తాయి. ఆ మధుపాల నుండి జాలువారిన రసం ఆదిత్యుని చుట్టూ పడి అరుణరూపంలా కనబడుతుంది. అమృతం అంటే పై విధి నుంచి జనించిన కనిపించని ఫలితము. ఈ అదృష్ట ఫలితమే చివరకు మోక్షానికి కారణమవుతుంది. సూర్యుడి యొక్క ఒక్కొక్క కిరణం ఒక్కొక్క గ్రహము ఆవిర్భావానికి తోడ్పడినట్లు మనం ఆదిత్య హృదయంలో చదువుకున్నాము. ఇక్కడ ఆదిత్యోపాసనలో ఒక్కొక్క దిక్కు ఒక రకమైన మధునాడులుగా పేర్కొని చేసే ఉపాసనను నర్మగర్భంగా చెప్పారు. ఆదిత్యుని దక్షిణ కిరణాలు దక్షిణ మధునాడులు, పశ్చిమ దిక్కిరణాలు పడమటి మధునాడులు, ఉత్తర దిక్ మధునాడులు ఉదీచ మధునాడులు, ఊర్ధ్వ కిరణాలు తేనెతుట్టెలుగా చెబుతూ చేసిన రహస్య బోధలు ప్రణవాన్నే ఆలింగనం చేస్తున్నాయి. షష్ఠఖండంలో తద్యత్ ప్రథమమృతం తద్వసన ఉపజీవంతగ్ని నాముఖేనా నవై దేవా అశంతన పిబంతే తదేవామృతం దృష్ట్యా తృప్తంతి.
సూర్యుడి అరుణ రూపంలో ఉన్నది మొదటి అమృతము. అగ్నిదేవుని నాయకునిగా ఆ అమృతాన్ని వసువులు అనుభవిస్తున్నారు. అందువల్ల ఉదయపు సవనము వసువుల నిమిత్తమై చేయాలన్నారు. దేవతలు ఈ అమృత పానాన్ని చూసి ఆనందిస్తున్నారు. దేవతలకు ఆకలి దప్పులు లేవు. వాళ్ళు ఇంద్రియాలతో అనుభవించి తృప్తి పడతారు. సూర్యుని యొక్క ద్వితీయము మరియు తెల్లని రూపము రెండవ అమృతము. ఈ అమృతాన్ని ఇంద్రుడు నాయకుడుగా రుద్రుడు అనుభవిస్తున్నారు. సూర్యుని యొక్క తృతీయ రూపం మూడవ అమృతము. దానికి వరుణుడు నాయకుడుగా ఆదిత్యులు ఆ అమృతాన్ని అనుభవిస్తున్నారు. సూర్యుని నాలుగవ మరియు నల్లని రూపము నాలుగవ అమృతము. దానికి సోముడు అనగా చంద్రుడు నాయకుడుగా మరుత్తులు ఆ అమృతాన్ని అనుభవిస్తున్నారు. ఈ ఖండంలో మరుద్గణములకు జీవనాశ్రయ భూతమైన చతుర్థ అమృతోపాసన వివరించబడింది. చివరగా సూర్యభగవానుని లోపలున్న రూపమే ఐదవ అమృతము. దీనికి ప్రణవము నాయకుడుగా సాధ్యులు ఈ అమృతాన్ని అనుభవిస్తున్నారు. వచ్చే భాగంలో మధు విద్యలోని పంచామృతాలలోని వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు మరియు సాధ్యాలను గురించి తెలుసుకొని గాయత్రీ మంత్రం గురించిన వివరణలోకి వెళ్దాం. సశేషం. శుభం భూయాత్.